హలో అండి, మళ్ళీ వీడియోలో నల్ల గుంతలు చూపిస్తుంది ఏంది అనుకుంటున్నారా? స్టార్టింగ్లో మాత్రమే చూపించానండి, ఫుల్ వీడియో చూడండి. ఈరోజైతే పాత సామాన్లు అన్నీ బయట వేసి కొత్త సామాన్లు అయితే అమ్మడానికి వచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము. అలాగే కోడిగుడ్లు కూడా నేను ఎవరి దగ్గర తీసుకుంటానో చూడండి. ఇవి కొద్ది కొద్దిగా ఉన్నాయండి వీడియోలు, అందుకనేసి ఇలా ఒకటిగా షేర్ చేస్తున్నాను. నల్ల గుంత ఆ రోజు తవ్వి మేము పైపులేసి ఇలా హౌస్ పలగొట్టయితే పెట్టాం కదా. ఆ రోజు మాత్రం కొద్దిగా నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మరుసటి రోజు చూస్తే నీళ్ళు రాలేదండి. మళ్ళీ మేము అక్కడి నుంచి ఇక్కడ వరకు కొద్దిగా అయితే తోమామండి. ఒక నాలుగించుల మందం తోమాము. తోమి పైప్ అయితే ఒక రెండించులు కిందికి వేసామండి హౌస్కి. వేసిన తర్వాత నీళ్ళు అయితే ఇప్పుడు బాగానే వస్తున్నాయి. ఆ వీడియో కొద్దిగా ఉందనేసి మీతో షేర్ చేసుకున్నానండి ఈరోజైతే. నైట్ నీళ్ళు రావట్లేదు అనేసి చాలాసేపు అయితే గుంత అయితే తోమాము. తోమి హౌస్ పలగొట్టి హోల్ పెట్టి అందులో పైపు వేసి మళ్ళీ సిమెంట్తో పెట్టి చేసేసరికి టైం అయితే చాలా అయిందండి. అలా గడ్డపార తీసుకొని తోమడం వల్ల బాడీ పెయిన్స్ అయితే ఫుల్గా వచ్చాయి. మార్నింగ్ టైంలో అయితే కొంచెం లేట్గానే లేచాను. ఈరోజు పిల్లలకి స్కూల్ కూడా లేదు, ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంటి దగ్గరే ఉన్నారనేసి కొంచెం లేటుగానే లేచాను. మీకు డల్గా కనిపిస్తున్నానా నేను ఎక్కడ? అందులో పీరియడ్స్ టైము, పీరియడ్స్ వచ్చాయంటే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. బాడీ పెయిన్స్ అయితే ఇంకా హెవీగా ఉంటాయి, చెప్పలేము అసలు ఆ బాధ. ఇక్కడైతే పెయిన్స్ అయితే అలాగే ఉన్నాయండి. కొద్దిగా అయితే అటు ఇటు తిరుగుతున్నాను. అలా అయినా పెయిన్స్ అయినా కొంచెం తగ్గుతాయని అనుకుంటున్నాను. మీకు కూడా పీరియడ్స్ టైంలో ఇలాగే అనిపిస్తుందా? బాడీ ఫుల్గా పెయిన్స్ అనిపిస్తుందా? అందులో కొంచెం నిన్న ఎక్కువగా పని చేయడం వల్ల ఇంకా హెవీగా అనిపిస్తుందండి. ఎప్పుడైనా సరే నేను పని చేసినా చేయకపోయినా నాకు పీరియడ్స్ టైంలో ఇలాగే బాడీ పెయిన్స్ అనేది ఉంటుందండి. మీకు కూడా అలాగే అనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే బ్రష్ వేసుకున్న తర్వాత సర్పంచ్ ఓట్లు అనేది వస్తుంది కదండి, మా ఊర్లో కూడా వస్తున్నాయి. అక్కడైతే కేక్ ఇవ్వడానికైతే కేక్ తీసుకొని వచ్చారు. సర్పంచ్గా ఎవరైతే నిలబడుతున్నారో వాళ్ళైతే కేక్ పంపించారండి. అలాగే థమ్స్అప్ బాటిల్ కూడా పంపించారు. ఇవి తీసుకున్న ఒక బాధ, తీసుకోకపోయినా ఒక బాధ అండి. అందుకనేసి ఇవన్నీ గొడవలు ఎందుకనేసి నేనైతే తీసుకున్నాను. ఇక్కడైతే ఇంటి ముందలకి నూకలకి కోడిగుడ్లు అని వచ్చాయండి. కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నాను.
ఎప్పుడూ బయట నుంచే తీసుకొని వస్తానండి. ఈరోజు మాత్రం వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాను. ఒక నాలుగైదు సార్లు అయిందండి వీళ్ళ దగ్గర తీసుకోవడము. వీళ్ళు డైరెక్ట్గా కోళ్ళ ఫారం నుంచే గుడ్లు అనేది తీసుకొని వస్తారండి. వీళ్ళ దగ్గర అయితే స్టాకు ఉండదు అని చెప్పారు. ఎప్పుడు పెట్టే గుడ్లు అప్పుడు మేము ఇలా ట్రేలో పెట్టుకొని ఇలా వీధుల వెంట వెళ్ళి అమ్ముకుంటామని చెప్పారండి. వాళ్ళ దగ్గర మనం తీసుకున్నామంటే ఆ కోడిగుడ్లు కూడా మన దగ్గర ఇంకా పది రోజులు ఎక్కువగా నిల్వ ఉంటాయి కదా. అదే మనం బయట షాప్లో నుంచి తీసుకొని వచ్చామంటే గుడ్లు అక్కడ నిల్వ ఉంటాయి, మన దగ్గర కూడా నిల్వ ఉంటాయి. అవి మనం వండుకునే టైంలో అవి కొంచెం ఖరాబ్ అయి ఉంటాయి కదా, అప్పుడు మనకు నష్టమే కదా. మేమైతే వీళ్ళ దగ్గర తీసుకుంటామండి. వడ్లు పట్టించాం కదా, వడ్లు పట్టించినప్పుడు నూకలైతే వచ్చాయండి. ఆ నూకలన్నీ వేస్ట్ చేయకుండా ఇలా కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నామండి. మా దగ్గర బియ్యానికైనా డబ్బులకైనా ఇలా గుడ్లు ఇవ్వడానికైనా వస్తారు. లేదంటే పంచదార, ముగ్గు ఇవన్నీ ఇంటి ముందలకు వస్తాయండి తీసుకోవడానికి.
మొన్న పట్టించింది కదా. ఆడమ్మ.
ఆ నూకలు వచ్చేసి మానికకి మూడు గుడ్లు అంటూ ఇచ్చారండి. ఇప్పుడు మరి ఎలా ఇస్తున్నారో తెలియదు. నేను తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. వీళ్ళ దగ్గర ఫస్ట్ టైం ఒకసారి తీసుకున్నాను, మళ్ళీ రెండోసారి కూడా వస్తే వీళ్ళ దగ్గర తీసుకున్నానండి.
ట్రే ఉండే, ట్రే తెపోమండి.
మీరు కూడా ఎగ్స్ ఇలాగా ఇంటి ముందరకు వస్తే తీసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి కోడిగుడ్లు అయితే. వాళ్ళు డైరెక్ట్గా కోళ్ళ ఫారం నుంచే తీసుకొస్తారు కాబట్టి అవైతే ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. ఇక్కడైతే మా అక్క వాళ్ళు స్టీల్ సామాన్ తీసుకుంటున్నారండి. అక్కడికి రమ్మని చెప్తే అక్కడికి వెళ్ళాను. ఇక్కడైతే మా అక్క పాత సామాన్లన్నీ బయట వేస్తుంది.
మూలకు పడ్డ సామాన్ అంతా తీసొస్తుంది మా అక్క అయితే బయటికి. ఇంకేమైనా ఉన్నాయో అక్క మొత్తం తీసుకొచ్చి? ఇంట్లో ఏమైనా స్టీల్ సామాన్లు ఉన్నాయేమో పగిలిపోయినాయి.
అవి మన కోతలు మాత్రం డాబా నిండి వేస్తే మళ్ళా మొత్తం చదివిన ఆపిగా అట్టాలు తీసుకో.
రకాలు తీసుకోమని ముప్పై కిలోలైనా ఎంత ఉడికేది ఉంటే అంత తెమ్మంటే తెస్తాం. అట్లా మీరు వేస్తా అంటే పలానా రోజు తీసుకురా అంటే తీసుకొస్తాం.
పలానా రోజు అంటే ఆ పైపులు మళ్ళీ బోరుకి వేయకపోతే పనికి రాకపోతే వేస్తాం.
అదే లేదమ్మా, తెస్తాను.
ఇక అక్కడ చూసిన తర్వాత నేను ఎందుకు ఆగుతాను, మా ఇంటికి కూడా తీసుకొచ్చానండి. ఇనుప కడ్డీలు అయితే తీసుకోమన్నాను, దాంట్లో మొత్తం మట్టి ఉంటుంది అని అన్నాడు. ఇంకా తీసుకోలేదు వాళ్ళైతే.
అరవై నాలుగు అంతే.
నాలుగు
ఎప్పుడు చూసినా
యాభై మూడు యాభై నాలుగు
అంతే. ఆమె నువ్వు కూడా అంతే, ఎప్పుడు చూసినా అప్పుడు చూసుకున్నా అంతే ఉంది.
యాభై నాలుగు ఒకటి తేడా మన అమ్మ నీ రాదు. అరే ఇదెంత తగ్గింది?
ఇంటి ముందలకి తూకం వస్తే మీరు కూడా అలాగే జోక్కుంటారా ఎంత బరువు ఉన్నారనేది? మా అక్క మా అత్తమ్మ వాళ్ళైతే బరువు చూశారు. వాళ్ళు ఏమాత్రం పెరగలేదండి, అలాగే ఉన్నారు. వాళ్ళు ఎక్కువగా వ్యవసాయం పని చేస్తారు కాబట్టి అలాగే ఉంటారు బరువు పెరగకుండా. ఇక్కడైతే నేను ఏం సామాన్లు తీసుకోలేదండి ఈరోజు, సామాన్లు అయితే తీసుకోలేదండి. నేను చూపించిన ఆ ఇనుప కడ్డీ అయితే దాంట్లో మట్టి ఉంటుంది, అది పగలగొట్టి తీయాలి అని చెప్పాడండి. అది నా వల్ల కాదనేసి నేనైతే మళ్ళీ పక్కకేసాను. ఇక్కడ ఈ కోళ్ళన్నీ మక్కోలే అండి. వీడియో తీయమంటే ఒకసారి తీసాను, చూడ్డానికి బాగున్నాయి కదా. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు కూడా ఇంటి ముందరకు వచ్చినప్పుడు కోడిగుడ్లు సామాన్లు ఇలాగే తీసుకుంటారా? తీసుకున్నట్టయితే కామెంట్ చేయండి.